నేరుగా అసలు పాయింట్లోకి వెళ్ళిపోదాం. శుక్రవారం నాడు జరిగిన కిష్కింధపురి సినిమా సక్సెస్ మీట్ను చూసారా? అందులో bellamkonda srinivas ఏం మాట్లాడాడో, ఎలా మాట్లాడాడో, ఏ టోన్లో మాట్లాడాడో గమనించారా? కోపం, బాధ, ఆవేశం అన్నీ కలగలిపి ఒకేసారి ఆయన తన స్పీచ్లో చూపించడం జరిగింది. ఓ మంచి సినిమాను తీస్తే బ్లాక్ బస్టర్ హిట్ అవుతుందన్న ఆశలతో, అంచనాలతో సినిమాను సోలో రిలీజ్ చేసుకుందామని పక్కాగా ప్లాన్ చేసుకుంటే అదే రోజు MIRAI సినిమా రావటం అన్నది bellamkonda srinivas గారికి వచ్చిన కోపానికి కారణం. సెప్టెంబర్ 5వ తారీఖు నాడు వాళ్ళు సినిమాను రిలీజ్ చేస్తామన్నారనే మేం సెప్టెంబర్ 12వ తారీఖున రావాలని ఫిక్స్ అయ్యాం. కానీ వాళ్ళు ముందుగా అనుకున్న తేదీన రాకుండా మా సినిమాకు పోటీగా రిలీజ్ చేశారు. కనీసం మాకు మాట మాత్రమైనా కూడా చెప్పలేదు, నిర్మాతకు కూడా చెప్పలేదు. వాళ్ళు మాకు ముందే చెప్పి ఉంటే మేం మా సినిమాను సెప్టెంబర్ 5వ తారీఖునకు మార్చుకునే వాళ్ళం. పోటీ ఉండేదే కాదు. రెండు సినిమాలకు మంచి టాక్ వచ్చేది, మంచి కలెక్షన్ వచ్చాయి. మా డేట్ను వాళ్ళు వాడుకుంటే వాళ్ళ డేట్ను మేము వాడుకునే వాళ్ళం అంటూ bellamkonda srinivas కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పారు కూడా. MIRAI సినిమా అన్నది తన కిష్కింధపురి సినిమాకు పోటీగా రావటం అన్నది బెల్లంకొండ శ్రీనివాస్కు ఇబ్బందికరంగా మారిందన్నది పచ్చి నిజం. MIRAI సినిమా ఎఫెక్ట్ కిష్కింధపురి సినిమాపై భారీగానే పడింది. ఒకే రోజు రెండు సినిమాలు రిలీజ్ అయితే ఏదో ఒక సినిమానే చూడగలిగే ఆడియన్స్ మిరాయికే ఫస్ట్ ప్రియారిటీని ఇస్తున్నారు. దానివల్ల కిష్కింధపురికి రావాల్సినన్ని కలెక్షన్లు రావడం లేదన్నది కూడా బెల్లంకొండ శ్రీనివాస్లో ఉన్న కోపానికే కారణం. అయితే రిలీజ్ డేట్ గురించి పక్కన పెడితే ఈ రెండు సినిమాల గురించి సోషల్ మీడియాలో జరిగిన ప్రచారాన్ని చూసి bellamkonda srinivas గారికి బాధ కలిగిన మాట వాస్తవం. జర్నలిస్టులు కొందరు పని కట్టుకుని మరీ MIRAI సినిమాను పైకి లేపుతున్నారు. ఆఫ్కోర్స్ ఆ సినిమా బాగుంది, అలా లేపడంలో తప్పే లేదు. కానీ ఆ సినిమాను లేపేందుకు ఈ కిష్కింధపురి సినిమాను లేపేస్తున్నారు. అంటే ఈ కిష్కింధపురి సినిమా అంతగా బాగోలేదంటూ కామెంట్లు పెడుతున్నారు, పోస్టులు పెడుతున్నారు. వాళ్ళు ఇచ్చిన రివ్యూల్లో కూడా కిష్కింధపురి సినిమా బోరింగ్గా ఉందంటూ, పిచ్చ లైట్ సినిమా అంటూ, అసలు భయమే మాకు కలగలేదంటూ రివ్యూల్లో చెప్పుకొస్తున్నారు. 2 స్టార్స్, 2.5 స్టార్స్ అంటూ కిష్కింధపురి సినిమాకు రేటింగ్లు ఇస్తే MIRAI సినిమాకు మాత్రం 3 స్టార్స్, 3.5 స్టార్స్ అంటూ రేటింగ్లను ఇచ్చిన పరిస్థితి. కావాలనే కొందరు జర్నలిస్టులు MIRAI సినిమాకు అనుకూలంగా పనిచేస్తూనే కిష్కింధపురి సినిమాను పనిగట్టుకుని మరీ డౌన్ చేస్తున్నారన్నదే బెల్లంకొండ శ్రీనివాసులోని బాధకు ప్రధాన కారణం. శుక్రవారం జరిగిన సక్సెస్ మీట్లో bellamkonda srinivas గారు మీడియాను ఉద్దేశించి కొన్ని కీలక కామెంట్లు చేశారు. మా సినిమా క్రిటిక్స్ను మెప్పించేంత గొప్ప సినిమా కాకపోవచ్చు, కానీ ప్రేక్షకులకు నచ్చేంత సినిమాను మాత్రం మేం తీసామన్న నమ్మకం మాకు ఉందంటూ పరోక్షంగా క్రిటిక్స్ అంటూ చెప్పుకుంటున్న కొంతమంది జర్నలిస్టులకు చురకలు అంటించారు. అంతేకాదు, కిష్కింధపురి సినిమాను చిన్న సినిమా చిన్న సినిమా అంటూ పదే పదే ప్రస్తావిస్తున్న వాళ్లకు సెటైర్లను కూడా పేల్చాడు. అవునండి, మాది చిన్న సినిమానే, మరి చిన్న సినిమాను ప్రోత్సహించండి అంటూ హితవు పలికాడు. అదే సమయంలో మేం జెన్యూన్గా ఆడియన్స్ రెస్పాన్స్ను అందుకున్నాం, ఏ ఫేక్ ప్రచారము లేకుండానే జెన్యూన్గా ఆడియన్స్ మనసులను గెలిచామంటూ బెల్లమన్న తన స్పీచ్లో చెప్పుకొచ్చాడంటే పరోక్షంగా MIRAI సినిమా మీడియా మేనేజ్మెంట్ చేస్తోందన్న విషయాన్ని గుర్తు చేశారు. నిజానికి కిష్కింధపురి సినిమా టీం వాళ్ళు మీడియాకు, క్రిటిక్స్కు తక్కువేమీ చేయలేదు. వాళ్ళ కోసం ప్రత్యేకంగా ఓ రోజు ముందుగానే ప్రీమియర్లను కూడా వేశారు. యూట్యూబర్లకు, సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లకు కూడా స్పెషల్ షోలను వేశారు. విచిత్రం ఏమిటంటే సోషల్ మీడియాలో జెన్యున్గా రివ్యూలను ఇచ్చే బార్బల్ లాంటి రివ్యూవర్లు కూడా ఈ kishkindhapuri సినిమా బాగుందంటూ రివ్యూలను ఇస్తే కొన్ని ప్రధాన సినిమా సైట్లు మాత్రం Kishkindhapuri సినిమాకు నెగిటివ్ రివ్యూలను ఇచ్చాయి. సోషల్ మీడియాలో సాధారణ జనాల నుంచి Kishkindhapuri సినిమాకు పాజిటివ్గా వస్తున్న రివ్యూలకు భిన్నంగా సినిమా సైట్లలో రివ్యూలు ఉన్నాయి. ఆ విషయం తెలిసే bellamkonda srinivas పరోక్షంగా క్రిటిక్స్ను మెప్పించేంత గొప్ప సినిమా మాది కాదంటూ తన సినిమా గురించి తానే చెప్పుకున్నట్టుగానే పరోక్షంగా క్రిటిక్స్పై సెటైర్లను పేల్చాడు. అంతేకాదు, అదే సక్సెస్ మీట్లో చివర్లో పనిగట్టుకుని మరీ మీడియా గురించి ఓ మాట మాట్లాడాడు. ఇవాళ ఇక్కడికి వచ్చిన మీడియాకు thanks అండి, మీరు నిజంగా మమ్మల్ని సపోర్ట్ చేశారు, మీరు లేకపోతే సినిమా లేదు. నాకేమనిపిస్తుందంటే ఇప్పుడు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ క్రెడిబుల్ అన్నమాట, ఓకే thank you అంటూ మీడియా మిత్రులపైనే సెటైరికల్గా కామెంట్లను పేల్చారు. అక్కడికి వచ్చిన వాళ్ళను క్రెడిబుల్ అని అన్నాడంటే రాని వాళ్ళు ఎవరో ఉన్నారు, వాళ్లే బహుశా Kishkindhapuri సినిమాపై నెగిటివిటీని పెంచుతూ పోస్టులను పెడుతున్నట్టున్నారు. ఆ తరహా విషప్రచారం వల్లే Kishkindhapuri సినిమా టీం బాధపడుతోంది. ఆ బాధల్లోంచే ఆవేశం కూడా పుట్టుకొచ్చిందన్నట్టుగా MIRAI సినిమాపై bellamkonda srinivas పరోక్షంగా సెటైర్లు పేల్చాడు. మూడేళ్లకు ఓ సినిమాతో వచ్చేవాళ్ళు గొప్పోళ్ళ, ఏడాదికి 3 సినిమాలతో వచ్చేవాళ్ళు గొప్పోళ్ళ అంటూ ఓ డిఫరెంట్ డిస్కషన్కు దారితీశాడు. ఆ మాటలు, ఆ పదాలు హీరో teja sajja గురించేనని, MIRAI సినిమా గురించే అని మీడియాలో తెగ డిస్కషన్ నడుస్తుంది. bellamkonda srinivas బాధ ఏంటయ్యా అంటే ఆయన కెరీర్లో హిట్ అయిన సినిమాలే కొన్ని. జయ జానకి నాయక, రాక్షసుడు అనే 2 సినిమాలు తప్పితే bellamkonda srinivas సినిమాలు బాక్సాఫీస్ వద్ద పెద్దగా సందడి చేయలేదు. 2014 సంవత్సరం నుంచి 2025 సంవత్సరం వరకు ఇప్పటి వరకు 10 సినిమాలు తీశాడు. ఈ Kishkindhapuri సినిమా 11వది. దొరక్క దొరక్క Kishkindhapuri అనే మంచి కథ దొరికింది. బాగా కష్టపడి మరీ ఈ సినిమాను తీశారు. సినిమా కూడా బాగా వచ్చింది. ఈ సినిమాను జనాల్లోకి తీసుకెళ్లేందుకు వింత ప్రచారాన్ని కూడా చేస్తూ వచ్చారు. కేవలం ప్రమోషన్ల కోసమే ప్రత్యేకంగా సెట్ను వేయించారు. 25 లక్షల రూపాయలను ఖర్చు చేసి మరీ హర్రర్ ఎలిమెంట్లను క్రియేట్ చేసి ఓ సెట్ను వేసి ఆ సెట్లోనే ఇంటర్వ్యూలను ఇచ్చారు. అది కాస్త జనాల్లోకి బాగానే వెళ్ళింది. ఆ దిశగా పబ్లిసిటీ చేసుకుంటూ వస్తుంటే, సినిమాను ప్రమోట్ చేసుకుంటూ వస్తుంటే సడన్గా MIRAI సినిమా డేట్ మారిపోయింది. సెప్టెంబర్ 5వ తారీఖున రిలీజ్ కావాల్సిన సినిమా కాస్త పోస్ట్పోన్ అయ్యి సెప్టెంబర్ 12వ తారీఖునకు వచ్చింది. నిజానికి దసరా టైంలో కనుక MIRAI సినిమా రిలీజ్ అయ్యి ఉంటే ఇంకా బాగుండేది. అఖండ 2 సినిమా వాయిదా పడింది కాబట్టి ఆ స్పేస్ను ఈ MIRAI సినిమా తీసుకోవచ్చు. పవన్ ఓజీ సినిమా రిలీజ్ అయిన రోజు కాకుండా దానికి కాస్త ముందో లేదా ఆ తర్వాత రిలీజ్ అయ్యి ఉంటే పండగ రోజుల్లో మిరాయికు బాగానే కలిసి వచ్చేది. ఓజీ రిజల్ట్ కనుక తేడా కొడితే MIRAI సినిమాకు పండగ రోజుల్లో కలెక్షన్ల వర్షం కురిసేది. కానీ ఎందుకో ఏమో కానీ దసరా పండక్కే కాకుండా కేవలం వారం రోజులు మాత్రమే పోస్ట్పోన్ చేసుకుని Kishkindhapuri సినిమాకు పోటీగా వాళ్ళ సినిమాను రిలీజ్ చేసుకున్నారు. ఫలితంగా MIRAI సినిమాకు ఎక్కువ థియేటర్లు దక్కాయి. ఆ సినిమాకే ఎక్కువ ప్రమోషన్ దక్కుతుంది. ఆ సినిమాకే ట్విట్టర్లోనూ మీడియాలోనూ హడావిడి ఎక్కువగా ఉంటుంది. పనిలో పనిగా కొందరు క్రిటిక్స్ పనిగట్టుకుని మరీ Kishkindhapuri సినిమాకు నెగిటివ్ రివ్యూలను ఇస్తున్నారు. హిట్ అయ్యే సినిమాకు ఇలా దెబ్బ పడింది ఏంటబ్బా అన్నదే bellamkonda srinivas బాధ. ఇన్నాళ్లకు ఓ మంచి హిట్ సినిమా చేస్తే దాన్ని కూడా నెగిటివ్గా చెబుతున్నారేంటన్నదే ఆయన బాధ. అందుకే సక్సెస్ మీట్లో ఆయన అలా మాట్లాడారన్నమాట. ఆ సంగతిని పక్కన పెడితే నిజంగానే kishkindhapuri సినిమాపై mirai సినిమా ఎఫెక్ట్ పడిందా అన్న ప్రశ్నకు సమాధానం చెప్పాలంటే మాత్రం అవును అనే సమాధానమే నా నుంచి వస్తుంది. Mirai సినిమాను ఓ రేంజ్లో పైకి లేపుతూ ఓ సెక్షన్ మీడియా నుంచి పోస్టులు వెల్లువలా వచ్చి పడుతున్నాయన్న సంగతి మీకు కూడా తెలుసు. తెలుగు సినీ ఇండస్ట్రీ ఖ్యాతిని పెంచిందంటూ మరో హనుమాన్ అంటూ పోస్టులు వచ్చి పడుతున్నాయి కదా. ఎవరి అభిప్రాయం వారిదిలే, కానీ ఈ పోస్టుల వెల్లువను చూసి చిన్నపాటి సిటీల్లో ఉండే జనాలు కూడా ప్రభావితం అవుతున్నారు. రూరల్ ఏరియాల్లో ఉండే థియేటర్లలో kishkindhapuri సినిమా ఉన్నప్పటికీ బుకింగ్స్ మాత్రం అస్సలు జరగటం లేదు. ప్రేక్షకులు లేక షోలు క్యాన్సిల్ అయిపోతున్న పరిస్థితి. ఇవే రూరల్ ఏరియాల్లో mirai సినిమాకు బాగానే బుకింగ్స్ నడుస్తున్నాయి, హౌస్ఫుల్స్ కూడా అవుతున్నాయి. శ్రీరాముడి ఎఫెక్ట్ వల్ల కావచ్చు, విజువల్ వండర్ అన్న రివ్యూలు కారణం కావచ్చు, యునానిమస్గా వస్తున్న పాజిటివిటీ కారణం కావచ్చు, ఏది ఏమైతేనేం రూరల్ ఏరియాల్లో mirai సినిమాకే జనాలు ప్రియారిటీని ఇస్తున్నారు. అసలు kishkindhapuri అనే సినిమా ఒకటి వచ్చిందన్న విషయం కూడా రూరల్ ఏరియాలోని జనాలకు తెలియడం లేదు. Mirai సినిమాను ప్రమోట్ చేస్తున్నంతగా kishkindhapuri సినిమాను మీడియా జనాలు ప్రమోట్ చేయకపోవడమే అందుకు ప్రధాన కారణం. అయితే రూరల్ ఏరియాల్లో ఉన్న పరిస్థితికి భిన్నంగా అర్బన్ ఏరియాల్లో kishkindhapuri సినిమా పరిస్థితి వేరుగా ఉంది. అర్బన్ ఏరియాల్లో అంటే సిటీల్లో ఈ సినిమాకు బాగానే బుకింగ్స్ జరుగుతున్నాయి. హైదరాబాద్, విజయవాడ, గుంటూరు, విశాఖ వంటి పెద్ద పెద్ద సిటీల్లో ఉన్న థియేటర్లలో ఈవినింగ్ షోలు, నైట్ షోలు హౌస్ఫుల్స్ కూడా అయిపోతున్నాయి. సిటీల్లో ఉండే యూత్కు కాస్తో కోస్తో సినీ పరిజ్ఞానం ఎక్కువగా ఉంటుంది. సోషల్ మీడియా పోస్టుల్లో ఏది నిజం, ఏది ఫేక్ అన్న విషయాలు సిటీ యూత్కు బాగా తెలుసు. కిష్కింధపురికి అంత సీన్ ఏమీ లేదని, హర్రర్ ఎలిమెంట్లు ఏమీ లేవంటూ సినీ పేజీల్లో వచ్చే పోస్టులను సిటీ యూత్ పెద్దగా నమ్మడం లేదు. రియాలిటీ ఏంటన్నది జెన్యున్ రివ్యూలు ఇచ్చే వాళ్ళను ఫాలో అయ్యి మరీ తెలుసుకుంటున్నారు. హైదరాబాద్ సిటీలో ఉన్న థియేటర్లలో kishkindhapuri సినిమా బుకింగ్స్ ట్రెండ్ను గమనిస్తే మీకు ఆ విషయం క్లారిటీగా అర్థమైపోతుంది. bellamkonda srinivas చెప్పినట్టుగా హర్రర్ సినిమాలను మెచ్చే సగటు సినీ ప్రియుడికి ఈ kishkindhapuri సినిమా మంచి థ్రిల్ను ఇచ్చింది. క్రిటిక్స్ను మెప్పించలేదేమో కానీ హర్రర్ ప్రియులను మాత్రం ఈ సినిమా బాగానే ఆకట్టుకుంది. అందుకే సిటీల్లో బుకింగ్ ట్రెండ్స్ ఇలా ఉంది. చూడాలి మరి మున్ముందు ఈ సినిమాకు బుకింగ్స్ ఇంకాస్త పెరుగుతాయో లేదో అన్నది. ఇదండి సక్సెస్ మీట్లో bellamkonda srinivas కామెంట్ల గురించిన సమాచారం. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా కొత్త ముచ్చట ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.